హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి శారీకి ఫాల్ని ఏ విధంగా స్టిచ్ చేయాలని చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి ఫాల్ అండి. దీన్ని వచ్చేసి నేను తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ ఫాల్ అనమాట. ఓకేనండి. కొన్ని ఫాల్స్ వచ్చేసి రెండు వైపులా ఫోల్డింగ్ వస్తుంది, కొన్నిటికి వచ్చేసి ఒక వైపున ఫోల్డింగ్ వచ్చేసి ఒక వైపున కోరాపాటు వస్తుంది. ఓకేనండి. ఈ కోరాపాటు వచ్చింది ఏ వైపున ప్లేస్ చేసి మనం స్టిచ్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఓకేనండి, చూడండి. ఇది వచ్చేసి శారీ. ఇక్కడ అంచులు వచ్చేసి ఈ బయట వైపు వచ్చేసి ఆల్రెడీ ట్యాజిల్స్ ఇచ్చేసారు కాబట్టి ఇక్కడ మనం స్టిచ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంక ఈ కట్టు చెరుగు వైపు అయితే నార్మల్ మిషన్ మీద ఈ విధంగా ఒకసారి ఒక పావించు, ఇంకొకసారి ఇంకొక పావించు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేస్తే మనకు పర్మనెంట్ ఉంటుంది. జిగ్జాగ్ మిషన్ కంటే కూడాను ఈ నార్మల్ మిషన్ మీద స్టిచ్ చేసుకుంటే కట్టు చెరుగు వరకు బాగుంటుందండి. ఓకేనా. ఇది వచ్చేసి నార్మల్ మిషన్ స్టిచ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫాల్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి శారీని ఈ విధంగా ఓపెన్ చేసేసుకుని ఇక్కడికి ఒక జానడు కదా, మళ్ళీ ఇంకొక జానడు, ఈ విధంగా అయినా రెండు జానలు వదిలేసి ఇక్కడ నుంచి ఫాల్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి. లేదు అంటేను మీకు టేప్ కొలతలతో చెప్పాలంటే ఒక 15 ఇంచులు. ఓకేనండి. ఈ స్టార్టింగ్ నుంచి ఒక 15 ఇంచెస్ వరకు క్లాత్ని విడిచిపెట్టేసుకుని మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఈ ఫాల్ని వచ్చేసి ఈ విధంగా ఓపెన్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా కిందకు ఉండాలండి. ఒకవైపున వచ్చేసి ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టేసారు, ఇంకో వైపున కోరాపాటు అనమాట. ఈ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చీర వైపుకు ఉండాలన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ చెప్పాను కదా నేను కోరాపాటు అనేది, ఈ కోరాపాటు వచ్చిన ఫాల్స్ వచ్చేసి కింద వైపున పెట్టాలండి. ఓకేనా. ఈ కూర అనేది కింద వైపు ప్లేస్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అంతేగాని ఈ కోరాపాటుని ఈ విధంగా ప్లేస్ చేసి మాత్రం స్టిచ్ చేయొద్దండి. ఓకేనా. కోరాపాటు ఎప్పుడు కూడాను ఫాల్స్లకు వస్తేను కొన్నిటికి వస్తాయి కదా, వస్తే కింద వైపుకి పెట్టేసి స్టిచ్ చేయండి అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఈ విధంగా చీర అయితే మనకి ఓకే, కొంచెం కాటన్ అట్లాంటివి అయితే ఓకే కానివ్వండి, ఈ టైప్వి కొంచెం సిల్క్ అయితే జారిపోతూ ఉంటాయండి. మనం ఈ హ్యాండ్ ఉంది కదా, మోచేత్తో వచ్చేసి ఈ శారీని కొంచెం ఈ విధంగా సర్దుకొని మోచేయిని సపోర్ట్గా పెట్టుకోండి. ఓకేనా. కొత్త వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుందండి, అందుకోసం చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు ఎంతవరకు ప్లేస్ చేయొచ్చు, ఈ విధంగా ఈ చీర ఎంత చివరకు ఉందో అంతవరకు ఇట్లా పెట్టేయకండి. కొంచెం కనిపిస్తుంది కదా అంత డిస్టెన్స్, ఒక 2 గీతలండి, పావించి కూడా కాదు, 2 గీతలకు పైకే ప్లేస్ చేసేస్తే మనం కుట్టేసరికి కొంచెం అట్లా జరిగిపోద్ది. అదే స్టార్టింగ్ మనం ఇట్లా పెట్టేసామనుకోండి, మనం కుట్టేసరికి ఇట్లా వస్తుంది. అప్పుడు ఫాల్ వచ్చేసి బయట వైపు కనిపిస్తుంది అండి. మనం కుట్టిన తర్వాత ఫాల్ అనేది బయట వైపు కనపడకూడదు. ఓకేనా. ఈ చీర చివర ఎంతవరకు ఉందో అంచు అక్కడితో ఆగిపోవాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ చూడండి, ఒక 2 గీతలు కొంచెం నేను పైకే ప్లేస్ చేసేసి స్టిచ్ చేయడం స్టార్ట్ చేస్తున్నా. చూడండి, ఇంకోటి ఏంటంటే ఈ అంచు చీరలు ఉంటాయి కదా, ఈ అంచు చీరలకు వచ్చేసి అక్కడక్కడ పాలు కుట్టిన తర్వాత ముడతలాగా వస్తాయండి కొన్ని చీరలకి. అది రాకుండా ఉండాలంటే ఏ విధమైన టిప్ యూస్ చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అదేం లేదండి, చాలా సింపుల్. ఫస్ట్ వచ్చేసి కొంతవరకు కుట్టిన తర్వాత నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ ఫాల్ని గట్టిగా లాక్కూడదు కుట్టేటప్పుడు, అట్లాగని కింద వైపున క్లాత్ని కూడా గట్టిగా లాక్కూడదు. రెండు ఈక్వల్గా సరి సమానంగా ఆ విధంగా ప్లేస్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావడమే. ఓకేనండి. ఇంకొచ్చేసి నేను చెప్పాను కదా, అంచు చీరలకు వచ్చేసి అక్కడక్కడ ముడతలు వస్తాయి అన్నమాట. మనం ఎంత మంచిగా కుట్టినా కూడాను ముడతలు వస్తాయి. అవి ముడతలు రాకుండా స్టిచ్ చేయాలంటే ఏం చేయాలి అంటే అక్కడక్కడ ఈ చివరి వైపున ఫ్రిల్ ఇవ్వాలండి. ఫార్మాలిటీకి ఒక చిన్న ఫ్రిల్ అండి, ఒక పావించి ఆ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. అక్కడక్కడ ఈ విధంగా ఫ్రిల్ ఇవ్వడం వల్ల మీకు లోపల వైపున ఫ్రిల్ కనిపిస్తుంది, కానీ మనం బయట వైపు వచ్చేసి కుట్టిన తర్వాత పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది. ఓకేనా? మనకు కనపడాల్సిన పాలు బయటకు వచ్చేసి ఏ విధమైన ముడతలు కనపడకూడదు చీరకి. ఓకేనండి. అందుకోసం అక్కడక్కడ ఫ్రిల్ పెట్టండి. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఈ విధంగా ఒక చిన్న ఫ్రిల్ పెట్టేశాను. ఒక 10 ఇంచెస్ గ్యాప్ తోటి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వస్తే సరిపోద్దండి. ఇది వచ్చేసి జరీ అంచు చీరలకి ఖచ్చితంగా ఈ టిప్ పాటించాలండి. ఓకేనా? లేదు నార్మల్ వాటికి కూడా ఈ విధంగా ఫ్రిల్ పెట్టేసి కుట్టడం వల్ల ఏ ప్రాబ్లమ్ ఉండదు అనమాట. మళ్ళీ ఇటువైపున స్టిచ్ వేసేటప్పుడు మనకి ఈ ఫాల్లో కొంచెం లూజ్ వస్తే ఇటువైపున కూడా ఈ విధంగా ఫ్రిల్ పెట్టేసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఓకేనా? కానీ జరీ అంచు వాటికి మాత్రం ఖచ్చితంగా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టండి. ఇంకా ఈ చివరికి వచ్చేసరికి ఇక్కడ కూడాను, ఓకేనా, ఇక్కడ కూడాను ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని చివరి వరకు కూడా కుట్టేసేయడమే అనమాట.
ఓకేనండి, చూసారు కదా, అక్కడక్కడైతే ఫ్రిల్స్ పెట్టేశాను. ఇంకొక పద్ధతి ఏంటంటే ఇక్కడ చెప్పాల్సింది, మీరు ఇదే విధంగా చివరి వైపు నుంచి ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకుంటేనే రావచ్చండి. లేదు అంటే దీన్ని ఈ విధంగా పై వైపు తిప్పేసుకుని పైనుంచి కుట్టేసుకుంటూ రావచ్చు. పైనుంచి కుట్టేసుకుంటూ రావాలంటే ఎట్లా తెలుస్తుంది అని అనుకోవచ్చండి. మనం వచ్చేసి ఈ విధంగా టచ్ చేసినప్పుడు ఫాల్ ఎక్కడికి ఉంది అంచు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా దానిని బట్టి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావచ్చు. అప్పుడు వచ్చేసి మనకి పై వైపున ఏ విధమైన ముడతలు లేకుండా పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. ఇది ఒక పద్ధతి. ఈ పద్ధతిలో కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి లోపల వైపునే, ఓకేనా, ఈ రాంగ్ సైడ్ వైపునే ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వస్తాను. చూడండి, అది ఇటువైపు నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఈ మూల వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాం కదా, ఆ ఫోల్డింగ్ మీద కుట్టుపడాలండి. ఇంకా ఈ మూలకు వచ్చేసి సూది తిప్పి పాదం ఎత్తేసి ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా సూది దింపి పాదం దించేసి ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అక్కడక్కడ ఈ విధంగా సర్దుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావడం. ఇదంతా కూడా ఈ ఫ్రిల్ పెట్టమన్నది దేనికంటేను మనకు వచ్చేసి బయట వైపుకి వచ్చేసి ఏ ముడతలు లేకుండా ఫాల్ పర్ఫెక్ట్ గా శారీ ఉండడం కోసం అండి. ఏ విధమైన ముడతలు ఉండవు అన్నమాట, పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. ఓకేనండి, అందుకోసం ఒకసారి మీరు కుట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. చెప్పడం కంటే కూడాను ఒకసారి స్టిచ్ చేసి చూడండి. అక్కడక్కడ కూడాను పై వైపున కూడా ఫ్రిల్ పెట్టుకుంటూ రావాల్సి వస్తుందండి. ఓకేనా, మీకు వచ్చేసి ఆటోమేటిక్ గా ఈ ఫాల్ అనేది లూజ్ వస్తుందండి. లూజ్ వచ్చినప్పుడు ఆ లూజ్ వచ్చిన దగ్గర వచ్చేసి ఫ్రిల్ పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా, ఇంక చివరికి వైపుకి వచ్చేసరికి ఇక్కడ ఒక ఆల్రెడీ ఫోల్డ్ చేస్తున్నాం కదా కింద, ఈ విధంగా ఈక్వల్ గా పై వైపు కూడా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మళ్ళీ రివర్స్ చేసేసుకుని చివరి వరకు కుట్టు కుట్టుకుంటూ రావాలి.
ఓకేనండి, ఇదంతా కూడాను ఫ్రిల్ పెట్టిన భాగం అనమాట. నేను ఇప్పుడు వచ్చేసి లోపల వైపుని చూపిస్తున్నాను. ఇదంతా మనం ఫాల్ పెట్టి స్టిచ్ చేసాను అనమాట. ఓకేనా, పై వైపు స్టిచ్చింగ్ మళ్ళీ కూడా చూపిస్తానండి. ఏ విధమైన ముడుతున్నది అనమాట. మనకి ఫాల్ వచ్చేసి ఇక్కడ స్టిచ్ చేసినట్టు కూడా తెలియదు అనమాట. ఓకే, దీనికి ఫాల్ కుట్టారా అన్నట్టు ఉంటుంది అనమాట. ఏ విధమైన ముడతలు లేకుండా, లూజ్ లేకుండా పర్ఫెక్ట్ గా. ఓకేనండి, ఈ విధంగా స్టిచ్ చేయాలంటే మీరు ఈ విధమైన టిప్స్ యూజ్ చేయాలి. ఓకేనా, అక్కడక్కడ కూడాను క్లాత్ కి ఈ ఫాల్కి వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఓకేనా, అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టడం వల్ల మనకి ఏ విధమైన లూజ్ రాదండి బయట వైపున, పై వైపున. అందుకోసం చూడండి, ఈ శారీ కంటే కూడాను కొన్ని ఎక్కువ జరీ అంచులు వస్తాయండి. ఇది కొంచెం పర్లేదు, ఈ చీర కొన్ని చీరలు ఉంటాయి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి, అందుకోసం అట్లాంటి వాటి కోసం. ఇప్పుడు చూసారు కదా, లోపల వైపున పై వైపుకి మళ్ళీ ఇస్తాను చూడండి. చూసారా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. ఏ విధమైన ముడతలు లూజు లేకుండా ఫాల్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నదే ఈ వీడియోలో మీకు చూపించానండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అంచు చీరలు జరీ వాటికి వచ్చేసి ఏ విధమైన లూజ్ లేకుండా ఫాల్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకే అర్థమైపోతుంది. ఓకేనండి, ఈ అంచును వచ్చేసి నేను నార్మల్ మిషన్తో స్టిచ్ చేస్తానండి. ఓకేనా, ఒకవైపున వచ్చేసి టాజిల్స్ వచ్చాయి కాబట్టి ఇంకో వైపున వచ్చేసి నార్మల్ మిషన్తో స్టిచ్ చేస్తాను. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా అంతేనండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి, thank you for watching.